హాయ్ నమస్తే నేను మీ కేకే వెల్కమ్ టు జర్నలిస్ట్ కాలం హర్యానా జమ్మూ కాశ్మీర్లో మొత్తం కూడా ఎన్నికలు ముగిసాయి అసెంబ్లీ ఎన్నికల ఆ ప్రక్రియ అయితే ముగిసింది దాంతో ఇప్పుడు ఎనిమిదవ తారీఖున మొత్తం కూడా ఈ రెండు రాష్ట్రాల యొక్క రిజల్ట్ రాబోతున్నాయి అయితే దీంట్లో ఎవరు గెలుస్తారు అనేది ఈ రోజుతో మొత్తం కూడా ఎన్నికల పక్క అయిపోయింది కాబట్టి ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ అయితే ఇక్కడ రావటం జరిగింది ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేస్ అన్నీ కూడా ఇండియా కూటమికే ఎక్కువగా మొత్తం అన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ సంస్థలన్నీ కూడా మొత్తం సర్వే సంస్థలన్నీ ఇండియా కూటమికే ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయనేది అయితే తేల్చి చెప్పాయి అయితే దీని మీద హంగ్ మీద బీజేపీ అయితే ఆశలు పెట్టుకుందని చెప్పొచ్చు అంటే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ చెప్పిన దాని ప్రకారం ఇక్కడ హర్యానాలో కానీ అంటే హర్యానాలో రెండుసార్లు బీజేపీకి అనుకూలంగా ఉన్నా సరే ఈసారి కాంగ్రెస్ కూటమికి పూర్తిగా అనుకూలంగా ఉందనేది అయితే ఇప్పుడు స్పష్టంగా మొత్తం కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వేలో తెలుస్తుంది అయితే ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయా లేదా అనేది తర్వాత ఉంచినా ఇప్పుడున్న రెండు రాష్ట్రాల్లో పరిస్థితిని బట్టి బీజేపీకి అయితే ఎదురు దెబ్బ తగుల్చడం ఖాయము అనేది అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ చెప్పడం జరిగింది ఇక్కడ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎఫెక్టు అంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తరువాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున బీజేపీ కూటమి అయితే బీజేపీ ఆశలు పెట్టుకుంది అయితే ప్రజలు ఆ అరవై శాతం దాకా ఓటింగ్ కూడా అక్కడ జరిగింది ప్రశాంతంగా కూడా ఎన్నికలు జరిగాయి ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ఏం గెలుస్తుంది అనేది అయితే అందరికీ కూడా కాశ్మీర్ ఎన్నికల్లో ఏం గెలుస్తుంది త్రీ సెవెంటీ ఆర్టికల్ త్రీ సెవెంటీకి రద్దుకి మొత్తం కూడా కాశ్మీర్ ప్రజలు మొత్తం పట్టం కడతారా అనేది కూడా చర్చనీయాంశం వచ్చిన వేళ ఇక్కడైతే ఈ ఎగ్జిట్ పోల్ సర్వీస్ అయితే హంగు రావచ్చు లేకపోతే కాంగ్రెస్ ఎన్సీ అంటే నేషనల్ కాన్ఫరెన్స్ కూటమికి రావచ్చు అనే అంచనాలు అయితే వేయటం జరిగింది ఇటు హర్యానాలో ముందు చూసినట్టయితే ఇక్కడ పీపుల్స్ పల్స్ సర్వేలో కాంగ్రెస్ కూటమికి యాభై ఐదు స్థానాలు అదేవిధంగా బీజేపీకి కూటమికి ఇరవై ఆరు స్థానాలు ఐఎన్ఎల్డికి రెండు నుంచి మూడు స్థానాలు తర్వాత జేజేపీకి ఒక స్థానం వచ్చే అవకాశం ఉందనేటైతే పీపుల్స్ పల్స్ ఈ హర్యానా విషయంలో చెప్పడం జరిగింది అదేవిధంగా సత్తాబజ ఇది కూడా కీలకమైన సర్వే సంస్థ దీంట్లో సట్టాబజార్ దాంట్లో కూడా కాంగ్రెస్కి హర్యానాలో యాభై స్థానాలు వస్తాయనేది అయితే సట్టాబజార్ అంచనా వేయడం జరిగింది అదేవిధంగా బీజేపీకి ఇరవై ఐదు స్థానాలు బీజేపీ కూటమికి ఇరవై ఐదు స్థానాలు వస్తాయని అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా ఏబిపి సి ఓటర్ ఇక్కడ ఏబిపి సి ఓటర్ అయితే బీజేపీకి అనుకూలంగానే హర్యానాలో సర్వే ఇక్కడ ఎగ్జిట్ పోల్ సర్వే ఇచ్చింది బీజేపీ ఏకంగా తొంభై స్థానాలకి డెబ్బై ఎనిమిది స్థానాలు గెలుచుకుంటుందని కాంగ్రెస్ కూటమి ఎనిమిది స్థానాలకే పరిమితం అవుతుంది అనేది అయితే ఏపీ సీవోటా చెప్తున్న సర్వే అదేవిధంగా న్యూస్ ఎయిటీన్ ఇక్కడ న్యూస్ ఎయిటీన్ సర్వే కూడా బీజేపీకి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది ఇక్కడ డెబ్బై ఐదు స్థానాలు బీజేపీ కూటమికి వస్తాయని తర్వాత కాంగ్రెస్ పది స్థానాలకే పరిమితం అవుతుంది అనేది అయితే చెప్పడం జరిగింది అయితే ఇక్కడ ఇంకొన్ని మెజార్టీ సంస్థలు కూడా మొత్తం కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నా కూడా ఇక్కడ రెండు మూడు సంస్థలు అయితే బీజేపీకి హెచ్చిచ్చాయి తర్వాత ఇంకొన్ని సంస్థలు అయితే కాంగ్రెస్ కూటమికి ఇచ్చాయి అయితే మొత్తం మీద ఎక్కువ సంస్థలు అయితే హర్యానాలో ఈ సర్వే సంస్థలన్నీ కూడా కాంగ్రెస్ విజయావకాశాలకే ఎక్కువ ప్రాధాన్యత అంటే సర్వేలో తేలిందని అయితే చెప్పడం జరిగింది ఇంకా మనం కాశ్మీర్ విషయాన్ని చూసినట్టయితే పీపుల్స్ పల్స్ సర్వేలో ఇక్కడ మొత్తం కూడా ఎన్సీని అంటే నేషనల్ కాన్ఫరెన్స్ని ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు స్థానాలు వస్తాయని అదేవిధంగా కాంగ్రెస్కి పదమూడు నుంచి పదిహేను స్థానాలు అయితే అంచనా వేయడం జరిగింది అంటే ఇంచుమించు నలభై ఐదు ఈ రెండింటికి కాంగ్రెస్కి ఎన్సీకి కలిపి నలభై ఐదు స్థానాలు దాటే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తోంది ఇది పీపుల్స్ పల్స్ సర్వే అదేవిధంగా అక్కడ బీజేపీ కూటమికి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు స్థానాలకి పరిమితం అవుతుంది అనేది అయితే అదే అదేవిధంగా పీడిపి ఇక్కడ పీడిపి ఏదైతే ఉందో పీడిపికి ఏడు నుంచి పదకొండు స్థానాలు అదేవిధంగా ఏఐపికి సున్నా నుంచి ఒక స్థానం వచ్చే అవకాశం ఉంది అదర్స్ అంటే మిగతా స్వతంత్రలు పార్టీలు అయితే నాలుగు నుంచి ఐదు స్థానాలు గెలుచుకునే అవకాశం అని అయితే చెప్తాను అదేవిధంగా రిపబ్లిక్ మ్యాటర్స్ సంస్థ చెప్పిన దాంట్లో జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి ఇరవై ఐదు స్థానాలు వస్తాయి అనేది అయితే చెప్పడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్కి పన్నెండు ఎన్సీకి పదిహేను అంటే ఇంచుమించు దాంట్లో ఈ కాంగ్రెస్ ఎన్సీ కూటమికి కలిపి ఇరవై ఏడు స్థానాలని ఇక్కడ రిపబ్లిక్ మ్యాట్రేజ్ ఇవ్వటం జరిగింది అదేవిధంగా ఆ పీడిపికి ఇరవై ఎనిమిది స్థానాలు వస్తాయి అనేది అయితే ఇక్కడ రిపబ్లిక్ మ్యాట్రేజ్ అంచనా వేయటం జరిగింది అదేవిధంగా అదర్స్కి ఏడు స్థానాలు వస్తాయి అనేది చెప్పడం జరిగింది అదే విధంగా ఇంకో సంస్థ ఇండియా టుడే సి హోటల్ ఇక్కడ కాంగ్రెస్ ఎన్సీ అంటే నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిపి నలభై నుంచి నలభై ఎనిమిది స్థానాలు వస్తాయని ఇక్కడ తేల్చి చెప్పింది అదేవిధంగా బీజేపీ ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక్క స్థానాలకు పరిమితం అవుతుంది పీడిపి తర్వాత రెండు స్థానాలకే పరిమితం అవుతుంది అనేది అయితే ఇక్కడ చెప్పడం జరిగింది అంటే ఇక్కడ జమ్మూ కాశ్మీర్ పరిస్థితిని చూసుకున్నట్టయితే మొత్తం కూడా కాంగ్రెస్ ఎన్సీ నేషనల్ కాన్ఫరెన్సు ఈ రెండింటికి కూటమికి మొత్తం విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయి కాకపోతే బీజేపీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ కొన్ని పోటీ ఇస్తుంది కాబట్టి హంగ్ ఏర్పడుతుందా అనే పరిస్థితి కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది అంటే మొత్తం మీద ఇక్కడ హర్యానాలోను జమ్మూ కాశ్మీర్లోను ఈ రెండిట్లో కూడా వస్తే కాంగ్రెస్ లేకపోతే హంగ్ వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుందని అయితే మెజార్టీ సర్వేలు చెప్పడం అయితే జరిగింది హర్యానా కాశ్మీర్లో జరిగిన ఈ మొత్తం ఈ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు చూసినట్టయితే మొత్తం మీద ఇండియా కూటమికి ఎక్కువ మెజార్టీ సర్వే సంస్థలు అయితే హర్యానాలో ఇండియా కూటమి వస్తుందని చెప్పాయి అదేవిధంగా అంటే ఇక్కడ ఎన్డీటీవీ కానీ పీపుల్స్ పల్స్ కానీ రిపబ్లిక్ మ్యాటర్స్ కానీ దైనిక్ భాస్కర్ తర్వాత సత్తాపదార్ ఇవన్నీ కూడా ఇండియా కూటమి హర్యానాలో ఎక్కువ విజయం సాధిస్తుందని చెప్పడం జరిగింది అదేవిధంగా బీజేపీ కూటమికి అనుకూలంగా ఏబిపి సి ఓటరు తరువాత న్యూస్ ఎయిటీన్ సంస్థల ఎగ్జిట్ పోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి అదేవిధంగా కాశ్మీర్లో చూసినట్టయితే ఇక్కడ కాశ్మీర్లో కూడా మొత్తం డైనిక్ భాస్కర్ కానీ పీపుల్స్ పల్స్ కానీ ఇండియా టుడే సీ ఓటర్ కానీ ఎన్డీటీవీ కానీ ఇవన్నీ కూడా ఇండియా కూటమికే అంటే కాంగ్రెస్ తరువాత ఎన్సీ కూటమికి అధికారం వస్తుంది అనే సర్వేలు అయితే చెప్పడం జరిగింది మొత్తం మీద ఇక్కడ హర్యానాలో కాంగ్రెస్కి ఎక్కువ మెజార్టీ తర్వాత కాశ్మీర్లో మొత్తం కూడా హంగ్ వచ్చే పరిస్థితి ఉందనేది అయితే ఈ సర్వే సంస్థలో ఎగ్జిట్ పోల్స్లో తేల్చి చెప్పడం జరిగింది